గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. పవిత్రాత్మ స్వరూపులకు ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామములు. స్వామి ఏమి పలికిస్తే అది నేను పలుకుతున్నాను. మనమంతా శ్రద్ధాశక్తులతో ఈ దేహంలో విలక్షణంగా ఉన్న శుద్ధ చైతన్యాన్ని అది తానే అయి ఉన్నాడని తెలుసుకోవడం కొరకు మనంత ప్రయత్నం చేసి అదే తనని దృగ్దృశ్యం లేకం కావాల. చూసేది చూడబడేది ఒకటిగా గుర్తించాలి. చూసే జీవుడు చూడబడే ఏదైతే పరమాత్మ తత్వాన్ని పొందదాం అనుకుంటున్నామో అదే నేనని దృక్కు దృశ్యము అంటే జీవుడు బ్రహ్మము ఏకమై ఒకటిగా ఉంది అని తెలియాలి. దానికే మన ఆర్యులందరూ ప్రయత్నం చేశారు. మనకు అనేక కక్షల్లో చెప్పారు. ఎవరు చెప్పినా ఏ గురువును అనుసరించినా సరే మార్గం మాత్రం కట్టకడకు బ్రహ్మనాడి లేదా సుషుమ్న నాడి సాధన చేయాలి. ఎవరికైనా ఇదే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. కృష్ణుడికైనా, రాముడికైనా, యేసుకైనా, బుద్ధుడికైనా, మీకైనా, నాకైనా from the point of the centre within the mind of the God, పరమేశ్వరుడు అన్నవాడు మన లోపట ఉన్నాడు. బహి అంటే బయట ఉన్నాడు, లోపట ఉన్నాడు. కానీ ఆయన తెలియాలంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అడ్జస్ట్మెంట్ లోపం, దానికి గాను యోగము అన్నారు. దానికే యోగం చెయ్యాలి, సరి చెయ్యాలి. ఎందుకు అంటే శంకరాచార్యులు వారు ఆత్మబోధలో చెప్తారు, సదా సర్వగతోపి ఆత్మ, ఆత్మ లేని చోటే లేదట. సర్వే సర్వత్రా ఉన్నాడు. మన శరీరంలో కూడా ఆపాత తల మస్తకం కూడా నిండుకొని ఉన్నాడు జీవరూపంలో. మనం నడుస్తూ పోతూ ఉంటే ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుందంటే ఆటోమేటిక్గా మన చెయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది. అంటే ఏ తెలివి చేత ఇక్కడ ముళ్ళు గుచ్చుకుందని తెలుసుకున్నామో ఆ తెలివే పరమాత్మ. అది తెలియజేస్తుంది. ఆ తర్వాత ఈ కరచర అవయాలు, ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి, మనస్సు బుద్ధి పనిచేస్తుంది. బట్ ఆటోమేటిక్గా ఇక్కడ ముళ్ళు గుచ్చుకున్నట్టు చూడలేదు, అక్కడ చెయ్యి వెళ్ళిపోతుంది. అంటే అక్కడ తెలివి ఉంది. ఆ తెలివి ఈ హ్యాండ్ ద్వారా అది ఉపశమనం చేసుకోవడానికి ఇక్కడ గుచ్చుకుంది అని తెలుసుకున్నాడు. బట్ ఆ తెలివిని తెలుసుకోవాలని అంటే తెలియజేసే తెలివి అది పరమాత్మ, తెలుసుకునే తెలివి జీవాత్మ. జీవాత్మ అనేక రకాలుగా తెలుసుకుంటున్నాడు, పరమాత్మ తెలియజేస్తున్నాడు. తెలియజేసే తెలివిలో ఈ తెలుసుకునే తెలివి విలీనమైపోతే తెలివి ఒక్కటే ఉంటుంది. అదే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. మార్పు చెందనటువంటి జ్ఞానం మనలో ఉంది. దానిని పొందడం కొరకు మన ఆర్యులు అనేక కక్షల్లో నీలోని నువ్వే ప్రయత్నం చేసుకో. స్వయమేవ స్వయం పశ్యేత్, ఆత్మరాజ్యం సుఖీ వసేత్, ఆత్మానందం స్వయం భోక్షేత్, సా జీవన్ముక్తి రుచిత అని జీవన్ముక్తి ప్రకాశకులు మహర్షులు చెప్పారు. స్వయంగా తనకు తానుగా తను ఏమై ఉన్నాడో తెలుసుకోవాలంటే, భగవతత్వం తెలియాలని అంటే నీవు ఏమై ఉన్నావో తెలుసుకుంటే భగవంతుడు అంటే ఏమిటో తెలుస్తుంది. ఎందుకు స్వయంగా చూడాలి తనకు తానులోనే. ఆత్మరాజ్యం సుఖీవసేత్వ, ఆత్మరాజ్యాన్ని పొందుతాడట, సుఖం వాడి వశమైపోతుందట. ఆత్మానందం స్వయం భోక్షేత్, ఆత్మానందాన్ని స్వయంగా తాను అనుభవిస్తాడు, తనకు తానులోనే అనుభవిస్తాడు. సహ జీవన్ముక్తులు జీవించుంటుండగా మోక్షాన్ని పొందుతారని జీవన్ముక్తి ప్రకాశకలో చెప్పారు మహర్షులు. ఆత్మానందం, బ్రహ్మానందం, నిత్యానందం అని మనం అంటాం. ఆ బ్రహ్మానందం మనలోనే ఉంది, ఆనందం ఎక్కడో లేదు. బ్రహ్మానందం పరమసుఖము.
దేవేంద్రాది దేవతలకు కూడా ఆ సుఖం లేదట. బ్రహ్మానందంలో ఉన్నటువంటి సుఖము ఎవరు కూడా అనుభవించలేరు. బ్రహ్మానందాన్ని అనుభవించిన వాడు యోగి, వాడే ఈశ్వరుడు. బ్రహ్మానందం పరమసుఖం, కేవలం జ్ఞానమూర్తి, కేవలం జ్ఞానమే ఆయన స్వరూపము. జ్ఞానానికి రూపం లేదు. జ్ఞానం మనలో ఉంది. జ్ఞానం కొరకు మనం బయట ప్రయత్నం చేస్తున్నాం. లోపట ప్రయత్నం చేస్తే వాడే వీడు, వీడే వాడు. వేమన చెప్తాడు, వెన్న చేతబట్టి వివరంబు తెలియక వృతము కోరునట్టే అతని భంగి తాను దైవమయ్యు దైవంబు దలసురా విశ్వదాభిరామ వినుర వేమన. దైవం కొరకు బయట వెతికినవాడు వెర్రి వెంగలప్ప అని ఏమంటున్నాడు? వెన్న నీ చేతిలో ఉంది, అది కాస్తే నెయ్యి అవుతుందని వివరం తెలియక నెయ్యి కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. అంటే తాను దైవమయ్యి దైవం బదులు వెన్న నీ చేతిలో ఉండేటప్పుడు కాస్త నెయ్యి అవుతుందని వివరం తెలిస్తే నెయ్యి కొరకు ఎందుకు ప్రయత్నం చేస్తావో అలాగునే ప్రతి ఒక్కరు కూడా అక్కడ దైవం ఉన్నాడు, ఇక్కడ దైవం ఉన్నాడు, హిమాలయంలో స్వాములు ఉన్నారు, ఎవ్వరు స్వాములు, నీ లోపటే స్వామి ఉన్నాడు. కాబట్టి నీకు నువ్వు ప్రయత్నం చేసుకో. అది గురువుపదేశం ద్వారా గురువు నీకు చెప్పాడు కదా, అది ఒకే ఒక చిట్కా. ఆ చిట్కావే యోగము. యోగము అంటే ఈ సృష్టిలో ఒకే జీవుడు ఉన్నాడు, ఈ సృష్టిలో ఒకే ఈశ్వరుడు ఉన్నాడు, వీళ్ళిద్దరికీ కలయికయే యోగం. అది ఒకే ఒక మార్గం, ఎన్ని మార్గాలు లేనే లేవు. అందుచేత don't depend on others. మిమ్మల్ని మీరు నమ్ముకొని ఈ సాధన కొనసాగించుకుంటే అనతి కాలంలోనే మీరంతా కూడా మోక్షానికి అర్హత అవుతారు. మేము అక్కడ హిమాలయం వెళ్ళాము, బాబా గుహకి వెళ్ళాము, బడగరు వెళ్ళాము. బడగర్లో స్వామి ఉన్నారా? హిమాలయాల్లో స్వామి బాబా గారు యోగం చేసి ఆయన మహాయోగి అయిపోయినాడు. మనము చేస్తే అవుతాము. అలాగే sivananda paramahamsa గారు యోగం చేసి యోగి అయ్యారు. అంటే వాళ్ళందరూ పేర్లు చెప్పుకుంటున్నాం, కానీ మనం చేయటం లేదు. పేర్లు చెప్పుకుంటే ఏమొచ్చింది చెప్పండి? మన పొరుగు వాడు కోటీశ్వరుడు, మనం ముష్టిత్తుకుంటున్నాం, అంతే కదా. మళ్ళీ ఆడు కోటీశ్వరుడు మనకేమొచ్చింది? కృష్ణుడు గొప్పోడే ఆయన చెప్పింది మనం చేస్తే మనం కృష్ణుడు అవుతాం. ఎందుకంటే నేను సర్వభూతాల్లోనూ ఉన్నానని ఆయనే చెప్పాడు. ఇప్పుడు అవ్యక్తమైనటువంటి వాడిని వ్యక్తిగా వచ్చి మనిషితనం తీసుకున్నాను. సమూహం సర్వభూతేషు, నేను సర్వభూతాల్లోనున్నాను. అహమాత్మ గుఢాకేశ, నేను ఆత్మస్వరూపుణ్ణని క్లియర్గా భగవద్గీతలో చెప్పారు. అందుచేత ఆయన చెప్పినటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకుంటే RR Krishna, Krishna is Ishwara, Arjuna is జీవ. ఈ జీవుడిని ఇందులో ఐక్యం చెయ్యాల. తను ఏ జీవశక్తి ద్వారా వచ్చాడో ఆ జీవశక్తిని ఉల్టా చేసి ఊర్ధానికి తీసుకెళ్ళి లయం చెయ్యాలి. అది ఏ బ్రహ్మానందం.
బ్రహ్మానందే నిమగ్నస్య విషయానందం పరిత్యజేత్. బ్రహ్మానందంలో ఎవడైతే నిమగ్నుడవుతాడో విషయానందాన్ని వదిలేస్తాడు ఆటోమేటిక్గా. అమృతం తాగిన వాడికి గింజన్నం కావాలా చెప్పండి? అలాగనే ఈ టేస్ట్ తెలవక మనము ప్రాపంచిక విషయాల్లో ఐహిక సుఖాల్లోనూ పడిపోయి ధారేషణ ధనేషణ పుత్రేషణ ఇషణత్రయంలో తగులుకొని పునరపి జననం పునరపి. అందుకు ఎవరికైనా బ్రహ్మానందం కావాలని అంటే తనలోనే ఉందని తెలుసుకోవాలి. ఇవన్నీ విషయానందాలు, ధన సంపాదన, వస్తు సంపాదన, ఇదంతా కూడా విషయ వాసనలు, ఇవి క్షణికమైనటువంటి భోగభాగ్యాలు. ఆ బ్రహ్మానందం అన్నటువంటిది ఒక యోగి తప్పితే ఎవరు అనుభవించలేరు. దేవేంద్రాది దేవతలకు కూడా ఆ బ్రహ్మానందం గురించి తెలవదు. వాళ్ళు ఎగసాట్లు పడి తపస్సు చేస్తున్నారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడాను. అందుచేత బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి, కేవలం జ్ఞానమే ఆయన స్వరూపం. జ్ఞానానికి రూపం ఉందే? లేదు. భగవంతుడికి రూపం ఉందే? లేదు. రూపనామక్రియ రహితుడు. జ్ఞానం ఉందే లేదా? ఉంది. అయినప్పుడు నువ్వు ఐడెంటిఫై చేసుకో లోపలికి వెళ్ళి. విశ్వాతీతం, ఆ జ్ఞానం ఎక్కడుంది? విశ్వానికి అతీతంగా ఉంది. గగన సదృశ్యం, ఆకాశతత్వం దాటాలి. స్థూలాకాశం, చిత్తాకాశం, చిదాకాశం దాటాలి. గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం అహం బ్రహ్మాస్మి అయమాత్మ ప్రజ్ఞానం బ్రహ్మని వేదాలు చెప్తాయి. ఆ బ్రహ్మం నీవని. అహం బ్రహ్మం అస్మి, అహం తీసిస్తే మిగిలింది ఏంటి? బ్రహ్మమే. ఆ అహమే మనల్ని నానా ముప్పు తిప్పలు పెడుతుంది. నేను నేను అని దేహాత్మ భావనతో నేను ప్రజ్ఞావంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను పండితుడను అని దేహాత్మ భావన చేత పునరపి జననం విష సర్కిల్లోనికి పునరపి అంటే జన్మ సర్కిల్లోని తిరుగుతున్నాడు జన్మచక్రాల్లో. నేనే బ్రహ్మమునై ఉన్నాను, నాకంటే అన్యంగా ఇంకొకటి లేనే లేదు. అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం మార్పు చెందినటువంటి జ్ఞానమే బ్రహ్మము. అయమాత్మ బ్రహ్మ, ఆ ఆత్మ నేనయే ఉన్నాను అని చెప్పి తెలుసుకోవడం కొరకు లోపలికి మర్యాదగా ఏ సాధకుడైతే వెళ్తాడో వాడెక్కడకు తిరగనవసరం లేదు. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువర, సమయమిది సద్గురుని కోరి సాంఖ్యతారక యోగ మెరిగి 26 తత్వం వరచి చూసి. 26 తత్వాన్ని తనలోను తానే తెలుసుకోవాలి. 24 తత్వాలతో కూడుకున్నది ఈ ఫిజికల్ బాడీ. పంచకోశాలు 5, పంచ జ్ఞానేంద్రియాలు 5, పంచ కర్మేంద్రియాలు 5, పంచ ప్రాణములు 5, 4 5 20, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అన్నటువంటి అంతఃకరణ చతుష్టయంతో కూడుకొని ఈ ఫిజికల్ బాడీ ఉంది.
26వ తత్వం తెలుసుకోమంటున్నారు. 24 తత్వాలు కూడా జడములే. విద్యుత్ లేకపోతే లైటు కాంతిస్తుందా? మోటారు పంపు చేస్తుందా? ఏవి కూడా పనిచేయవు. ఆ విద్యుత్తు లాంటి దైవశక్తి మనలో ఉంది. అందుచేత ఆ శక్తిని మనం తెలుసుకోవడానికి లోపలికి వెళ్ళాలి. ఆ దృశ్యం ఎక్కడ తెలుస్తుంది? గగనం, చిదాకాశం ఉంది ఇక్కడ. సిత్ ప్లస్ ప్రకాశము, ప్రకాశంతో కూడుకొని ఉన్నాడు స్వామి. మన శరీరం మనకెలాగో ఆయన శరీరం కూడా ప్రకాశమే. ఆ ప్రకాశం మనం అయిపోవాలి. ఆ ప్రకాశమే ఈశ్వరుడు. దాన్నే ఆత్మదర్శనం అని చెప్పేసి ఇన్ని సాధనలు గమ్యం అదే. అయితే 24 తత్వాలు కూడా జడములే. ఇవేవి కూడా జడము చైతన్యాన్ని తెలుసుకోలేవు. పంచకోశములు కానీ, పంచ ప్రాణములు కానీ, పంచ జ్ఞానేంద్రియాలు కానీ, పంచ కర్మేంద్రియాలు కానీ, మనోబుద్ధి చిత్త అహంకారం అనే అంతఃకరణ చతుష్టయం కానీ ఈ 24 కూడా జడములే. 25వ వాడు వచ్చి చేరినందువలన 24కి డ్యూటీ జరుగుతుంది. అంటే విద్యుత్ ఉన్న వలన కర్మాగారం నడుస్తుంది. విద్యుత్ లేకపోతే అన్ని యంత్రాలు పడుకుంటాయి. అట్లాగే జీవుడు 25వ వాడు. 26వ తత్వం తెలుసుకోమంటున్నారు. అంటే జీవుడిని ఇప్పుడు ఈశ్వరుల్లో ఐక్యం చేయాలి. వీటినన్నిటినీ విడిచిపెట్టేసి జీవాత్మను పరమాత్మలో ఐక్యం చేసేదే యోగము. ఇన్ని యోగాలు లేవు, యోగము ఏకవచనమే చెప్పారు. యోగం అంటే ఈ జీవాత్మ ఈ పరమాత్మతో ఐక్యం చెయ్యాలి. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నవాడు అర్ధభాగం కిందికి పంపించి తన లీలలన్నీ సాగిస్తున్నారు. లీలానాటక సూత్ర కేళనకరి విజ్ఞాన దీపాంకురి ప్రత్యక్ష మాహేశ్వరి ఉమా పార్వతి కాళీ హైమవతి శివాత్రినయని. శివుడికి మూడవ కంటిలోనూ ఉంటున్నాడు. ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపి పరదేవత భగవతి శ్రీరాజ రాజేశ్వరి కాశీ పురాధీశ్వరి. ఇక్కడ కాశీ ఉంది, ప్రకాశం. కాశీ అంటే ప్రకాశము. కాశీ అంటే అది ఒక ఊరు పేరు. కాశీ వెళ్తే ఎవరికి మోక్షం రాదు. కాశీ పురాధీశ్, కాశీపురం ఈ శరీరంలోనూ కాశీపురం, ఇక్కడ ప్రకాశం ఉంది. కాశీపురాధీశ్వరి భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరిని అన్నపూర్ణాష్టకంలో శంకరాచార్యులు వారు చెప్తారు. కాబట్టి బుద్ధివంతులైనటువంటి వాళ్ళు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. సద్గురు పాదుకా స్థానంలో శంకరాచార్యులు వారు చెప్తారు, బుద్ధిరూపమ బుద్ధి కంత్రితయైక కూట నివాసినం నిశ్చలం నిఖిల ప్రకాశక నిర్మలం నిజమూలకం పశ్చిమాంతర కేళనం నిజ శుద్ధ సంయమి గోచరం మానసాంతర్భావయే గురు పాదు. వేదాంతం అయిపోయింది. వేదాంతం ఎవరు చెప్పనక్కర్లేదు, తను విననవసరం లేదు. సద్గురు పాదుకాస్థానంలో శంకరాచార్యులు వారు బుద్ధిరూపమ బుద్ధి కంత్రితయైకూటని త్రికూట స్థానంలో ఉన్నాడు స్వామి. నిశ్చలం నిఖిల ప్రకాశక నిర్మలం నిజమూలకం, ఈ సృష్టినంతటిని కూడా ప్రకాశింపజేస్తున్నాడు. చరాచర జీవరాశులు కదులుతున్నవి, కదిలిక లేనివి, అచలము చలనము అయినటువంటి అన్నిటినీ నడుపుతున్నాడు ఇక్కడ ఉండి.
ఏకకూట నివాసినం నిశ్చలం నిఖిల ప్రకాశక నిర్మలం నిజగోచరం. నిశ్చలంగా ఉన్నాడు కూటస్థంలో. ఇది కూటస్థం. అక్కడుండి అన్ని జీవరాశుల్ని కూడా నడుపుతున్నాడు. హోల్ వరల్డ్ని నడుపుతున్నాడు. ఇక్కడున్నాడు భూమధ్యంలో. నిఖిలాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. అన్నిటికీ ఆ చైతన్యమే ఉంది. మమాత్మ సర్వభూతాత్మ. నిశ్చలం నిఖిల ప్రకాశక నిర్మలం నిజమూలకం పశ్చిమంతరకేళనం నిజ శుద్ధ సంయమి గోచరం. అయిపోయే వేదాంతం. పశ్చిమ చక్రంలో ఉన్నాడట స్వామి. కేళనం అంటే ఆడుతున్నాడు ఎక్కడికి ఇక్కడికి. నిజం తెలియాలని అంటే ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళీ స్వస్థానానికి వెళ్ళిపోవాలి. అప్పుడు నీకు నిజము గోచరిస్తుంది, ఆత్మానుభూతి కలుగుతుంది. వాడే వీడు, వీడే వాడు, నేనే నేను, నాకంటే అన్యంగా సూత్రేమనిగానా ఏమన్నా సూత్రానికి అర్థం తెలియాలని అంటే తనలోనున్నటువంటి ఆత్మయే సర్వభూతాల్లో కూడా ఉంది. చరాచరమైనటువంటి జీవజడ ప్రకృతి అంతా నిండుకొని ఉంది. ఈ బుద్ధి రూపంలో తెలియాలి. బుద్ధి శుద్ధమైతే తెలియబడుతుంది. పశ్చిమ చక్రంలోనున్నాడు స్వామి. ఇది తూర్పు, ఇది తూర్పు, ఇది పడమర, ఇది తూర్పు, ఇది పడమర. పశ్చిమం అంటే ఇక్కడున్నాడు. మూలాధార ఆరంభ్య బ్రహ్మరంధ్ర పర్యంతం సుషుమ్నా సూర్యభ తన్మధ్యే పరమాత్మ వ్యవస్థిత. ఎంత సులభంగా ఉన్నటువంటి విషయాన్ని కొండలు, పెండులు, హిమాలయాలు, ఆ స్వామి ఈ స్వామి మనస్సు నిలబెట్టలేక పిచ్చుకుక్కలా తిరుగుతున్నారు జనాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీ గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.